కరీంనగర్ మాస్టర్స్ ఎక్కడున్నా దయచేసి మీటింగ్ హాల్కి రావాలి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాస్టర్స్ అందరూ ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, అమ్మ స్వర్ణమాల మేడం గారికి నమస్కరిస్తూ, ఇక్కడికి వచ్చి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ, ఈ ధ్యాన మహాయాగానికి విచ్చేసిన ఆత్మమిత్రులందరికీ నమస్కరిస్తూ, నేను ఎస్ వెంకటరమణ, కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జిగా మీకు కరీంనగర్ రిపోర్ట్ను మీకు సం అందజేస్తున్నాను. మా కరీంనగర్ జిల్లా చైతన్యానికి మారుపేరు. అయితే అద్భుతంగా మా ప్రోగ్రాంలన్నీ నిర్వహిస్తున్నాము. పోయిన సంవత్సరము ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో అసలు ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేసినాము. ముందుగా వంశీకిరణ్ సారు ఒక క్లాస్ వచ్చింది. అందులో ఒక రెండు వందల యాభై మంది మూడు వందల వరకు వచ్చి ఆ క్లాసును సక్సెస్ చేశారు. అక్కడి నుంచి మేమందరం కలిసి ఒక ప్రకృతి వ్యాలీ వైజాగ్ టూర్ కూడా వెళ్ళాము. దాని తర్వాత రుక్మాపూర్లో గుడాకేశ ప్రబోధ్ మాస్టర్ మా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరిగింది. అక్కడ కూడా రెండు దేశం నలుమూలల నుంచి ఒక రెండు వందల యాభై మంది వచ్చి ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. అట్లాగే ఒక రెండు పిరమిడ్లను నిర్ నిర్మించడం జరిగింది. దానికి మెర్కోభవన్ను, శ్రీచక్ర పిరమిడ్లు, దానికి వన్ జీరో ఎయిట్ స్వామి గారు ప్లస్ మన వెలగపూడి లక్ష్మణరావు గారు వచ్చి వాటిని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత అదే రుక్మాపూర్ గ్రామంలో ఆశ్రమంలో మనకు ఆసూరు నరేంద్ర గారు, రన్నజ్యోతి గారు ఆధ్వర్యంలో పత్రిజీ ప్రబోధాలు అనే రెండు రోజుల శిక్షణా శిబిరం కూడా జరిగింది. దాని తర్వాత తటవర్తి సార్ క్లాసు ఒకటి నిర్వహించడం జరిగింది. ఆ తటవర్తి సారు నాలుగు రోజుల శిబిరము మౌన ధ్యానము వేములవాడలో మా రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో అద్భుతంగా జరిగింది. పుల్లూరు సంతోష్ ద్వారా ఒక మూడు వందల మందితో వీగన్ భోజనం వైశాభవన్ కరీంనగర్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి శ్రీ నరేంద్ర ముదల్కర్ గారు, మన పూర్ణాత్మ శ్రీధర్ గారు, తర్వాత సిద్ధ మాస్టర్స్ వచ్చి అందరూ సందేశాలు ఇచ్చి చాలా గొప్పగా నిర్వహించారు. అలాగే వరంగల్ కిషన్ రెడ్డి గారు, మరి మన భూపత్ మాస్టర్ భూపతి రాజ్ సారు, తర్వాత మా దామోదర్ సార్ గారు మాకు వచ్చి ఎప్పుడూ అండగా ఉంటూ మాకు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని అప్పచెప్పారు. ఇరవై నాలుగు సెప్టెంబర్ నాడు మెగా శాకాహార ర్యాలీ, దాన్ని ఎంతో గొప్పగా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మా ధ్యాన మిత్రులందరూ దీనికి పూర్తిగా సహకరించారు. ఈ ఇరవై నాలుగు విజయ శాకాహార ర్యాలీకి మన హైదరాబాద్ చర్చ్ చైర్మన్ గారు విజయభాస్కర్ రెడ్డి గారు కూడా తన యొక్క పూర్తి సహకారాన్ని మాకు అందజేశారు. ఆ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపి తెలియజేసుకుంటున్నాము. అట్లాగే ఆ మెగా శాకాహార ర్యాలీ కరీంనగర్ పట్టణం అంతా ఉర్రూతలు ఊగించింది. భూపతిరాజు గారి పాటలు, తర్వాత డ్యాన్సులు అయితే ఏమి, తర్వాత ఈ శాకాహార ప్రచారం అయితే ఏమి, చాలా గొప్పగా జరిగింది. ఆ కార్యక్రమం అంతా విజయవంతంగా జరిగింది. తర్వాత ఒక సంవత్సరం అంతా పౌర్ణమి ధ్యానం కూడా మొత్తం నిర్వహించడం జరిగింది మా చింతా అనిల్ కుమార్ ద్వారా. అయితే ఆ పౌర్ణమి పౌర్ణమికి ధర్మపురిలో ఆ కార్యక్రమం అంతా నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ముగింపు సమావేశాలు కూడా అప్పుడే సెప్టెంబర్లోనే జరిగినాయి. తర్వాత వారు కూడా గొప్పగా నిర్వహించి ఒక ఐదు వందల మందితో ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అట్లాగే ఈ పీడిఎంవై మన పత్రిజీ ధ్యాన మహాచక్రం యాగానికి ధ్యాన మహాయాగానికి సన్నాహక సమావేశాల్లో దామోదర్ సార్ వచ్చిండు, భూపతి సార్ వచ్చిండు, మాకందరికీ ఫండ్ బుక్స్ కూడా అందజేశారు. ఎంతో గొప్పగా ఇప్పుడు మేము సగర్వంగా చెప్పుకోవడం ఏంటంటే జగిత్యాల కాకుండా మా కరీంనగర్ జిల్లా తరఫున నాలుగు లక్షల పైననే ఇక్కడ మేము ఫండ్ బుక్స్ తరఫున విరాళాలు అందజేశాము అన్నదానానికి. ఇది చాలా గొప్ప అచీవ్మెంటు. ఇంకా వచ్చేటివి ఉన్నాయి. ఇంకా మేము గంగిపల్లిలోను, తర్వాత సర్వ మల్యాల దగ్గర సర్వాయిపల్లిలో, తర్వాత కొన్ని అద్భుతమైన కార్యక్రమాలు చేశాము. ఈ పదకొండు రోజులు కానీ నలభై ఒక్క రోజులు కానీ ధ్యాన సప్తాహంలో జరుగుతున్నాయి. సహకరించిన మిత్రులందరికీ, తర్వాత మోహన్ పటేలు, లింగమూర్తి, ఏటీఎం శ్రీనివాసు, జనార్దన్ రెడ్డి గారు, మల్లేశం సారు, అందరి పేరు లేడీ లేడీ మాస్టర్స్గా మా అరుణజ్యోతి గారి ఆధ్వర్యంలోనే వారి యొక్క గైడెన్స్లోనే ఇదంతా పూర్తిగా జరిగింది. సహకరించిన మాస్టర్లందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్న హైదరాబాద్ పిరమిడ్ ట్రస్ట్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు అర్పిస్తున్నాము. ఇంత చక్కటి ఏర్పాట్లు చేసినారు. తర్వాత జగిత్యాల జిల్లా మాట్లాడే ముందు కొండకొచ్చు కొంత ఈ ఏంది అది మన వసతికి కొంచెం ఇబ్బంది పడ్డారు సార్ మా వాళ్ళంతా. నిన్న రా రా అన్నావు, welcome welcome అన్నావు, వచ్చినాక కొంచెం వసతి దొరకలేదు మా వాళ్ళందరికీ. పాపం ఇక్కడనే పెండాల్లో పడుకున్నారు చాలామంది. సో ఒకసారి వసతికి ఏర్పాటు చేయాలని మా యొక్క విన్నపం. Thank you, thank you, thank you.